Hello friends, welcome to my channel. ఈరోజు మీకు Shavige bath ఎలా చేయాలో అనేసి చూపిస్తానండి. ఇది కర్ణాటక స్పెషల్. మన సైడు సేమియా ఉప్మా అంటారు, కానీ ఇక్కడ Shavige bath అంటారు కర్ణాటకలో. దానికి ముందుగా కొద్దిగా వాటర్ తీసుకుందామండి. వాటర్ వేడయ్యాక దాంట్లో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని నేను 2 కప్స్ వరకు సేమియా తీసుకున్నాను. కొద్దిగా ఆయిల్ యాడ్ చేసినా కానీ బాగుంటుందండి, స్టిక్కీనెస్ రాదు. ఒక్క నిమిషంలో అలా వేసి హాట్ వాటర్లో మళ్ళీ దాన్ని స్ట్రైన్ చేసేసేవాళ్ళు. ఒకే నిమిషం సరిపోతుందండి, లేదంటే స్టిక్కీ స్టిక్కీగా ఉంటుంది. అంతే అండి, రెడీ అయిపోయింది. నేను స్ట్రెయిన్ చేసేసాను. కొద్దిగా కోల్డ్ వాటర్ కూడా వేసి ఇంకోసారి కడిగేసుకున్నామంటే బాగుంటుంది, స్టిక్కీనెస్ ఉండదు. తర్వాత కడాయిలోకి ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకున్నాక పోపు పెట్టేసుకుందామండి. దానికి హాఫ్ స్పూన్ వరకు ఆవాలు తీసుకున్నాను. ఒక స్పూన్ వరకు నేను ఉద్దిపప్పు తీసుకున్నానండి. అన్నిటికీ నేను యూజువల్లీ ఉద్దిపప్పు వాడుతాను, అది టేస్టే వేరేలా ఉంటుంది, బాగుంటుంది, నాకు నచ్చుతుంది. సో తర్వాత పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. మనకి స్పైసీకి ఎంత కావాలో అంత మిర్చి యాడ్ చేసుకుందాం. ఆ తర్వాత దీనికి వెజిటేబుల్స్ అండి. నేను బీన్స్, క్యారెట్ మాత్రం యూస్ చేశాను. కానీ మనము మన ఇంట్లో ఏం వెజిటేబుల్స్ ఉన్నా అన్నీ కూడా దీనికి యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. నేను బీన్స్ యాడ్ చేసుకొని కొద్దిగా ఫ్రై అయ్యాక లైట్గా తర్వాత క్యారెట్ కూడా యాడ్ చేసేసుకున్నాను. ముందుగా మా అమ్మ వాళ్ళు చేసేవాళ్ళండి, కానీ అది చాలా స్టిక్కీ స్టిక్కీగా ఉండేది, నాకైతే నచ్చేది కాదు. తర్వాత మా ఆఫీస్ వాళ్ళు ఒక్కసారి చేసుకొచ్చారు, అడిగాను ఎలా చేస్తారనేసి. వాళ్ళు చేశారు, చాలా బాగుంది, నాకు కూడా భలే నచ్చేసింది. అందుకనేసి నేను ట్రై చేశానండి, చాలా బాగా వస్తుంది. మా ఇంట్లో ఇప్పుడు అందరికీ చాలా ఫేవరెట్ ఇది. ఇది క్యారెట్ యాడ్ చేసుకున్నాం కదండి, అది ఆల్మోస్ట్ ఇక్కడ ఆయిల్లోనే ఫ్రై అయ్యేలాగా చూసుకుందామండి. దానికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఆల్మోస్ట్ 90% కుక్ అయిపోతుందండి. సో ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. కొద్దిగా హాఫ్ లెమన్ నేను యాడ్ చేసుకుంటున్నాను. లెమన్ యాడ్ చేస్తే కూడా బాగుంటుందండి, ఎక్కువేం లేదు, హాఫ్ లెమన్ మాత్రమే.
అంతే, కాసేపు ఫ్రై చేసుకుందాం. కొద్దిగా పసుపు యాడ్ చేస్తున్నానండి, ఒక చిటికెడు అంతే, ఎక్కువేం లేదు. ఆ తర్వాత షావిగే ఏది మనం స్ట్రెయిన్ చేసి పెట్టుకున్నామో దాన్ని మిక్స్ చేసేసుకుందాం. చూడండి, స్టిక్కీనెస్ లేదు, బాగుంటుందండి. మా ఆఫీస్లో అయితే నేను చేసే షావిగేకి ఫేవరెట్, అసలు ఫ్యాన్స్ చాలామంది ఉన్నారు, అంత బాగుంటుంది. ఎలా వచ్చిందో మీరు ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. Thanks for watching. Please subscribe to my channel.